అదే మీరు I completely comply with what you say. అంటే ఈ రోజునంతా కూడా part one part two trend నడుస్తుంది కదా.
అవునండి.
అండ్ అనుష్క లాంటి ఆర్టిస్టు ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆవిడ తప్పితే ఈ రోజున ఇండియన్ సినిమాలోనే ఇంకొక ఆర్టిస్ట్ దొరకడం కష్టం.
అవునండి.
ఇంత అంత ఫ్రేము, ఇంత గార్జియస్, అండ్ ఆ స్టోరీలో ఉండే కంటెంట్ కూడా అంత సీరియస్ కంటెంట్.
అవునండి. అవునండి.
సో అవన్నీ ఉన్న మీదట ఆవిడకి కూడా ఒక లైఫ్లో ఒక బ్రహ్మాండమైన మీరు సాగునీరు ఇచ్చినట్టుగా, గొప్ప సాగునీరు ఇచ్చినట్టుగా, అలా రెండు పార్టీలకి వెళ్ళ వెళ్ళకుండా మీరు ఒక పార్టీతోనే
అవునండి. పార్ట్ చేసాం. బట్ జనరల్ మాట్లాడుకున్నప్పుడు సెకండ్ పార్ట్ ఏది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుందని ఆ మాటలు జాగ్రత్తగా ఉంటాయండి, అవి చాలా ఉంటాయండి అది రెగ్యులర్.
డిస్కషన్ వచ్చింది. వచ్చే మీ దగ్గర అలాగే మాట్లాడుకున్నాం
అంటే ఊరికి మాట్లాడుకుంటున్నప్పుడు అండి, మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగుంటాయి అలాగుంటాయి అన్నట్టు మాట్లాడుకుంటా ఉంటారండి. But it's standard film.
అదేలేండి.
కొన్ని కథలు కంచికి చేరుతాయండి, అక్కడ చక్కగా ఉంటాయి అన్నమాట. కంచికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కథ మొదలు పెట్టిందంటే అదో అదో అది వేరే కథ. బట్ ఈ కథ అక్కడ కంచికి చేరుతాయండి.
ఇది మంచి మాట, అంటే ఎక్స్ప్లెనేషన్ లా కాకుండా దానికి మంచి సొల్యూషన్ లా చెప్పారు. కొన్ని కథలు కంచికి చేరిపోతాయి. సో అది చాలా యాక్సెప్టబుల్ పాయింట్ సార్.
అవును సార్.
కానీ మీరు ఒక దర్శక రచయితగా ఈ రోజున్న ట్రెండ్స్లో ఈ రోజున్న ట్రెండ్స్లో మీరు పూర్తిగా అనుష్క గారి మీదే బ్యాంక్ అయిపోయినట్టుగా, along with the content and script that you derived from your observations or from your readings, everything, Anushka గారి మీదే బాగా బ్యాంక్ అయ్యారని అనిపించేటట్టుగా ఉంది sir. Do you accept it?
It's spectacle అండి. నేను నేను అనుష్క స్టార్డమ్ అనేది పుల్ అండి. అది ఆడియన్స్ స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారండి. అది కథలేని సత్యం బేసికల్గా. నేను బ్యాంక్ అయింది ఏంటంటే ఆ ప్రపంచం మీద, మా అందరి అనుష్క గారి దగ్గర నుంచి నా దాకా, ఓకే, అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కావచ్చు, ఈ కొత్త ప్రపంచం కావచ్చు, దానిలో ఉన్న డీప్ ఎమోషన్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇప్పటివరకు చూడని విజువల్ కావచ్చు, గొప్ప నేపథ్య సంగీతం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రేక్షకుల్ని మొదటి ఆటకే స్వీటీ గారి కోసము, ఓకే, ఈ ట్రైలర్ నచ్చ నా కోసం వస్తారండి. మొదటి ఆట అవ్వంగానే అందరి అక్కడి నుంచి ఇది వేరే అండి.
Complete cinema.
So I'm banking on that first morning shows అండి. యాక్చువల్గా ఆ రోజు అప్పుడు దాకా స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారు, స్పెక్టికల్ కోసం వస్తారండి. వచ్చిన తర్వాత ఈ ఘాటీ సినిమాకు ఒక ఊపిరి ఉంది, ఒక ఆత్మ ఉంది, ఒక సోల్ ఉంది, దాని గుండెల నిండా పొదు పొదుక్కుని వెళ్తారండి. సో నేను చెప్పాను, స్వీటీ కోసం రండి, ఘాటీ సోల్ని మీ మనసులో నింపుకొని వెళ్ళండి అని.
బాగుంది, స్వీటీ ఘాటి రెండు బాగున్నాయండి.
అవునండి.
ఇప్పుడు మన హీరోయిన్స్లో అంటే మీరు ఇంత బాగా ఒక కన్విక్షన్తో, ఒక బిలీఫ్, ఒక ఫెయిత్, మీరు ప్రతి సినిమా అలాగే తీసారు అనుకోండి. మీరు ఏదో పది సినిమాలు స్టార్ట్ చేసుకునేటట్టుగా దేన్ని ఎప్పుడు చేయలే. ఆ సినిమాని ఆ సినిమా వరకు అది మీ లైఫ్ స్టైల్గా చేసుకుని చేశారు సినిమాలు.
అవును అవును
That is where I really respect you sir as a technician మీకు.
thank you sir, thank you sir, thank you sir.
కానీ ఈ సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రయాణంలో నెక్స్ట్ ఈ రోజున అమ్మాయి తప్పితే ఎవరు లేరు చేయడానికి. But are you really so confident to say that ఈ cinema hundred percent blockbuster?
బద్దలైపోద్ది చూడండి ఎల్లుండి. స్వీట్ అలా ఉందండి, ఆ సినిమా అలా ఉంది. మీరు ఒకసారి సినిమా చూడండి బేసి.
గట్టిగా చెప్పగలరు?
చాలా గట్టిగా చెప్పండి, చాలా గట్టిగా. Because ఆ యాక్షన్ what we did అనేది తెర మీద చూసుకున్న తర్వాత నాకు అర్థమైపోతుంది. ఈ సినిమా చూసినమ్మటే ఇమీడియట్గా నేను స్వీటీ ఫోన్ చేశాను, బెస్టెస్ట్ పర్ఫార్మెన్స్ ఇది.
గ్రేట్,
ఆ వరల్డ్ కొత్తగా ఉందండి, నేను మైమర్చిపోయాను ఆ ప్రపంచం, ఆ ఘాటీలు, ఆ వాళ్ళ ఆ సన్నివేశాలు, ఆ డ్రామాస్, ఎమోషన్స్ అవన్నీ నేను చాలా కంపెల్లింగ్గా ఫుల్ఫిల్లింగ్గా ఉన్నానండి. మీరు సినిమా చూడండి, మీరు మనం చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
అదేలేండి. అంటే ఈ రోజు వరకు మనం ఈ ఒక con contemporary times last thirty thirty five forty years span కనుక తీసుకుంటే ఒక విజయశాంతి గారితోనే ఆ రికార్డు క్రియేట్ అయింది. ఒక కర్తవ్యం కానీ, ఓ పోలీస్ లాకప్ కానీ, లేకపోతే తర్వాత ఆవిడ చేసిన ఒసే రాములమ్మ కానీ, ఇలాంటి సినిమాలన్నీ land marks, mile stone films కింద నిలబడ్డాయి.
అవును అవును అవును
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో ఒక పవర్ఫుల్ ఐకన్గా ఎదగడానికి కూడా రాములమ్మ క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును
అలాంటి ఒక ఉవేష్ను, అలాంటి ఒక ల్యాండ్ మార్క్ ఫీచర్స్ కనిపిస్తున్నాయి సార్ ఇందులో మీకు.
ఆలోచించే దిగాము, తీసాము, ఇప్పుడు చూసాము, మీకు చూపించబోతున్నాము చూడండి.
ఓ గ్రేట్ సార్. నేను ఇంకో ఇంకొక మాట అడుగుతాను సార్ మిమ్మల్ని. ఇంత సోల్ సోల్ పెట్టి తీశారు మీరు. నేను మళ్ళీ it may sound repetitive for the viewers, కానీ మీరు ప్రతి సినిమాని అలాగే నమ్మి చేశారు, దీన్ని కూడా అలాగే చేస్తున్నారు అనుకోండి. బట్ టుడే సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని మీద మాట్లాడే మాటలు కానీ, దాని మీద వచ్చే రివ్యూస్ కానీ, దాని మీద వచ్చే అనాలిసిస్లు కానీ, ఇవన్నీ చాలామంది వాటికి రెప్యుగ్నెంట్గా ఫీల్ అవుతున్నారు. వచ్చిన వాటిని ఇలా రాశారు, అలా రాశారు. What would be your estimate on the reviews that are playing a very major and crucial role?
But I'm very sure that you know ఈ సినిమా ఒక ఒక అందమైన ఎక్స్పీరియన్స్, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఘాటి అనేది కేవలం ఒక సినిమా కాదు, ఒక అనుభవం, ఒక అనుభూతి అన్నమాట. ఆడియన్స్ అలాగే చెప్తారు, రివ్యూయర్స్ కూడా అదే రాస్తారని ఒక నమ్మకం అండి. And there is a all we need is the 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 eyeballs and the great hearts to see this film అండి. ఈ సినిమా చూసిన తర్వాత ఓకే మనకంటూ ఒక లోపల ఒక చిన్న ఒక మెరుపు ఉంటుందండి. ఈ సినిమా చూసిన తర్వాత ఒక స్పార్క్ అనేది కనపడిద్దండి.
స్పార్క్.
వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తామండి, ఇక చాలా కష్టపడి తీసిన యాక్షన్ సీక్వెన్స్లు చూస్తామండి. ఒక కంప్లీట్గా ఎంటర్టైన్ చేసే ప్రాసెస్ అంతా ఉంటుందండి. అది చూసి ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళం కూడా మేము మేము చాలా క్లియర్గా బిలీవ్ చేస్తున్నాం. మీరు మా నిర్మాత గారు కావచ్చు, నేను కావచ్చు, అనుష్క గారు కావచ్చు, మిగతా యాక్టర్స్ కావచ్చు, we are completely believing that we have did a great film and we are expecting the same response from the audience అండి. And and same thing with reviewers no basically, but వాళ్ళు ఫస్ట్ ఆడియన్స్కే కదండి యాక్చువల్గా కాదు.
audience audience ఓకేలేండి. ఇప్పుడు
ఇప్పుడు ఎంతవరకు you know ఎంతవరకు మేము మేము ముందుకెళ్ళాం, ఎంతవరకు తీసుకెళ్ళామో మాకు తెలుసండి. దాన్ని ముందు పెట్టబోతున్నాం. బట్ you know చాలా ఫస్ట్ క్లాస్లో you know అంటే గ్రేట్ డిస్టింక్షన్లో పాస్ అవుతామని మాకు ఆశగా ఉందండి.
ఇప్పుడు విక్రమ్ ప్రభుని తీసుకొచ్చారు కదా ఈ సినిమాకి, అంటే ఈ మధ్య ఈ amalgamation for pan Indian film కి ఈ అమాల్గమేషన్స్ అనేవి can't but situations must and should గా తయారయ్యాయి.
అవునండి, అవునండి.
ఆ లాంగ్వేజ్ నుంచి ఒకరు, ఈ లాంగ్వేజ్ నుంచి ఒకరు అని. Did you not find a suitable actor for Vikram Prabhu here in Telugu sir?
నేను ఆలోచించిందండి, ఒక క్యారెక్టర్ రాసుకున్నప్పుడు నా పందా అది. నేను దేశరాజ్ అనే క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఈ క్యారెక్టర్కి ఎవరు అనగానే నా సెర్చ్ మొత్తం దేశం వెళ్ళిపోయిందండి. It can be for example ఎక్కడో ఒక బెంగాలీలో ఉన్నా కూడా నేను అడిగేవాడిని, హిందీలో ఉన్నా అడిగేవాడిని, కన్నడలో ఉన్నా అడిగేవాడిని, మలయాళము, తెలుగు కావచ్చు, కావచ్చు. అక్కడ నాకు కావాల్సిన ఒక ఎత్తి మ్యాస్కులానిటీ అండి. ఇతను ఒక ఒక ఆ ఒడ్డు పొడుగు ఎత్తి మ్యాస్కులానిటీ, ఒక ఘాటి నూట వంద నుంచి నూట యాభై కేజీలు మోయగలిగేవాడు కావాలండి చూ చూడటానికి. రెండోది కళలో స్వచ్ఛత ఉండాలండి. అండ్ మోర్ దాన్ that ఈ దేశరాజ్ క్యారెక్టర్ ఒక పెయిన్ ఉందండి, ఒక ప్రైడ్ ఉంది, ఒక పవర్ ఉంది. ఎన్ని క్యారెక్టర్స్ ఎవరు అనేది ఒక ఒక వాళ్ళ ప్యాక్కి ఒక లీడర్ లాగా ఉండాలండి. అట్ the same time స్వచ్ఛమైన మనసున్న మనిషిలా ఉండాలండి. ఇదంతా చూస్తా ఉంటే నాకు ఇమీడియట్గా ఇన్స్టెంట్ థాట్, నాకు ఇమీడియట్గా నాకు కనపడిన వ్యక్తి విక్రమ్ ప్రభు అండి. నేను కుంకి చూశాను, గజరాజును ఆయన ఆ కొండల్లో తిరిగేదన్నమాట. అది నాకు చిన్న ఎఫెక్ట్ ఉండొచ్చు బేసికల్గా. ఆయనది టానాకారం చూశానండి, పోలీస్ లాగా ఒక చిన్న ఆ పెయిన్ అండ్ ప్రైడ్ చాలా బాగుంటుందండి. ఆ పవర్ వాళ్ళ అది ఆ టానాకారం సినిమా చాలా అరే ఏ విక్రమ్ ప్రభు అనేది మైండ్లో ఉంటుందండి. మూడోది వచ్చేసరికి నేను ఇరుగుపట్రు ఓటీటీలో చూశానండి. ఇరుగుపట్రు ఎంత బ్యూటిఫుల్ ఎమోషన్స్ ఎంత సటిల్గా చేస్తాడు అని. ఇదే ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నన్ను విక్రమ్ ప్రభు గారు అడిగారు, ఏంటి కృష్ణ I was very happy that I నేను ఆయన అప్రోచ్ అయ్యానని. బట్ నువ్వు నా సినిమాలు చూసారు, ఆయన అప్రిషియేట్ చేశారు. ఏంటి క్రిష్ ఇలాగా అంటే నేను చెప్పాను, ఏమండి ఈ ఘాటీలో ఇలా ఉంటుందండి, దేశరాజ్ క్యారెక్టర్ ఉంటుంది కదండి, మనం కుంకి అది చూసాం కదండి, దాని టానా కారణం అండి, ఇరుగు పట్టండి, మీరు ఈ నా దేశరాజుకి ఏమేం కావాలో అన్ని మీలో ఉన్నాయని నాకు క్లియర్గా ఉందండి యాక్చువల్గా. అండ్ అతను వంద నుంచి నూట యాభై కేజీలు వేసుకొని కొండలు ఎక్కుతా ఉండాలండి బేసికల్గా. ఇలాంటి క్యారెక్టర్ రాసుకున్న తర్వాత అండి అనుష్క గారు ఈయన ఈడు జోడు చాలా చక్కగా ఉంటారని చెప్పి ఆ క్యారెక్టర్కి ఆయనే రాసుకోవడం జరిగింది, ఆయన్ని అప్రోచ్ అవ్వడం జరిగిందండి.
ఓకే.
ఇందులో ఏమాత్రం సతీదూరం లేదు. విక్రమ్ ప్రభు గారు బాగుంటారు ఈ క్యారెక్టర్ అన్నప్పుడు అప్రోచ్ అయ్యామండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.